బ్యాంకులు, రాయితీలు, రుణాలు, రుణమాఫీలు. నిజానికి ఇది జనసామాన్యానికి అర్థం కాని లోతైన సబ్జెక్ట్. కాకపోతే చిన్న షాప్ పెట్టుకునే వారి దగ్గర నుంచి చిన్న చితక బైక్ తీసుకోవాలని ముచ్చటపడే వారి వరకు, అన్నం పెట్టే రైతన్న నుంచి అపర కుబేరుల వరకు అనునిత్యం బ్యాంకులతో ముడిపడి ఉన్న అంశం ఇది. ఒక చిన్న లోన్ కావాలంటే అక్షరం ముక్కరాని రైతుతో 60 సంతకాలు పెట్టిస్తారు. అప్పివ్వాలంటే 1.25 లక్ష ఆధారాలు అడుగుతారు. అన్నీ ఇచ్చినా వస్తుందో రాదో తెలియని రుణాల కోసం కాళ్లరిగేలా బ్యాంకుల చుట్టూ తెప్పించుకుంటారు. బ్యాంకు రుణాలను ఎగేసి విదేశాలకు ఎగిరిపోయే వాళ్లే ఇటు ప్రభుత్వాలకు అటు బ్యాంకులకు అత్యంత ప్రియమైన వాళ్లు. అయితే అప్పిచ్చువాడి దగ్గర చేతులు ముడుచుకొని నిలబడేది మాత్రం అన్నం పెట్టే రైతన్నే. ఇంతా చేస్తే తల తాకట్టు పెట్టైనా బ్యాంక్ అప్పులు తీరుస్తాడు సామాన్యుడు. చివరకు చిన్నా చితకా లోన్లు తీసుకొని అవి తీర్చలేక తన ప్రాణం కన్నా మిన్నగా కాపాడుకునే భూమిని సైతం కోల్పోతాడు పేదరైతు. కాని బడాబాబుల వేల కోట్ల రూపాయల రుణాలు అత్యంత సులువుగా మాఫీ అవుతాయి. ఇదే ఎవ్వరికీ అర్థం కాని బిలియన్ డాలర్ల ప్రశ్న. ఓవైపు ఒకటి రెండు కాదు, విజయ్ మాల్యా 9,000 కోట్ల రూపాయల రుణాలు మాఫీ అవుతాయి. అప్పులు ఎగ్గొట్టి విదేశాల్లో సేద తీరుతారు సంపన్నులు. మరోవైపు కేవలం వేల రూపాయల రుణం తీర్చలేక రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు. కుటుంబాలు చిన్నాభిన్నమవుతాయి. అయితే కార్పొరేట్ కంపెనీలకు లక్షల కోట్ల అధిపతులకిచ్చే రుణాలు మాఫీ ఎలా అవుతున్నాయి? అందులో మనందరి భాగముందా? మనం కట్టే ప్రతి పైసా ఎక్కడికెళ్తుంది? మన నెత్తురు పిండి వసూలు చేసే పన్నులు సంపన్నుల బొక్కసాలు నింపుతున్నాయా? వేల కోట్ల రూపాయల సంపన్నుల రుణమాఫీల ప్రభావం ఆర్థిక వ్యవస్థపై ఉంటుందా ఉండదా? ఆకాశాన్నంటుతున్న ధరలకి అసలు కారణమేంటి? ధరలు పెరుగుదలను ప్రభావితం చేసే కీలక అంశాలేంటి? ఈ సమస్యలన్నింటికీ సమాధానాలు వెతుకుతోంది మా వేదిక ఛానల్. అందులో భాగంగానే ప్రముఖ ఆర్థిక నిపుణులు, ఎకనామిక్ టైమ్స్ మాజీ సీనియర్ ఎడిటర్, ప్రస్తుతం తెలంగాణ హైకోర్టులో న్యాయవాదిగా ఉన్న సిఆర్ సుకుమార్ గారితో ప్రముఖ ఎనలిస్ట్ మద్దులూరి ఆంజనేయులు గారి ఇంటర్వ్యూ మీకోసం.
నమస్కారం సుకుమార్ గారు, వేదిక స్టూడియోకి వచ్చినందుకు నమస్కారం.
నమస్కారం అండి.
భారతదేశంలో ఆర్థిక రంగానికి ప్రభుత్వ రంగ బ్యాంకులు వెన్నుదన్నుగా నిలబడ్డాయి. భారతదేశం ఆర్థికంగా ఎదగటానికి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల అవసరాలు తీర్చడానికి, ఆర్థిక అసమానతల్ని తొలగించడానికి, వాళ్ళందరికీ బ్యాంకింగ్లో డిపాజిట్ చేసుకున్న వాళ్ళకి, లోన్లు తీసుకున్న వాళ్ళందరికీ ఒక ట్రస్టీగా, ఒక నమ్మకమైనటువంటి భాగస్వామిగా ప్రభుత్వ రంగ బ్యాంకులు ఈరోజు మన దేశంలో ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా మన భారత బ్యాంకింగ్ వ్యవస్థ చాలా పటిష్టంగా, చాలా దృఢంగా ముందుకు సాగుతుంది.
అలాగే ప్రభుత్వ రంగ బ్యాంకులపై ఈ మధ్యకాలంలో ప్రజలకి విశ్వాసం చాలా ఎక్కువ ఉంది. ఉన్నప్పటికీ కూడా అప్పుడప్పుడు విమర్శలు వస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి పెద్ద పెద్ద కార్పొరేట్లకి, తర్వాత పెద్ద బిజినెస్లు చేసుకునేటువంటి వాళ్ళకి లోన్లు ఇచ్చి చాలా వరకు వాటిని మాఫీ చేస్తున్నారు. అలాగే రైతులకి అప్పుడప్పుడు ఎన్నికల్లో ప్రామిస్ వాళ్ళంటి ఎన్నికల ప్రణాళికలో భాగంగా వాగ్దానాలు చేసి రైతులకు కూడా రుణమాఫీ చాలా రాష్ట్రాల్లో మన దేశంలో చేస్తున్నారు అనేటువంటిది ఒక విమర్శ. ఈ విమర్శలన్నిటిలో కూడా ప్రత్యేకించి పేద మధ్యతరగతి ప్రజల నుంచి, మేధావి వర్గం నుంచి మన ప్రభుత్వ రంగ బ్యాంకులు పేదోళ్ళకి దూరంగా పెద్దోళ్ళకి దగ్గరగా ఉన్నాయి అనేటువంటి విమర్శపై మీరేమంటారు?
అంటే దీంట్లో పూర్తిగా నిజం లేదని చెప్పలేము. అట్లా అని చెప్పేసి కొట్టివేయదగ్గ విమర్శలు కూడా కావండి ఇవి. అటు మేధావుల్లో కానివ్వండి, ఇటు సామాన్య ప్రజానీకంలో కానివ్వండి, ప్రభుత్వ రంగ సంస్థల మీద ఉన్న ఒకవైపు నమ్మకాలు కానివ్వండి, ఇంకోవైపు ఉన్న అపనమ్మకాలు కానివ్వండి, ఒక రకంగా చెప్పాలంటే రెండు మనము పరిగణనలోకి తీసుకోవాల్సిన విమర్శలే అని చెప్పొచ్చు. ఈ ఒక్క రాష్ట్రంలో, ఈ ఒక్క దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలోనైనా చూసినా సరే బలవంతుడికి ఎప్పుడూ ప్రభుత్వాలు అనుకూలంగా ఉంటాయి, ప్రభుత్వ సంస్థలు అనుకూలంగా ఉంటాయి అన్న సంగతి మనకు తెలిసిందే. ఇక్కడ కూడా దురదృష్టవశాత్తు అదే జరుగుతూ ఉంటుంది. అట్లా అని చెప్పేసి మనం ప్రభుత్వ రంగ సంస్థలు చేస్తున్నవన్నీ కూడాను విమర్శించాల్సిన అవసరం లేదు. అట్లాగని చెప్పేసి వాళ్ళు కేవలం ఒక బలవంతుణ్ణి లేదా కార్పొరేట్ పెట్టుబడిదారుల్ని మాత్రమే రక్షిస్తున్నారని చెప్పుకోవడానికి కూడా వీల్లేదని చెప్పొచ్చండి. రైతుల విషయంలో కొంత చిన్న చూపు చూడడము అనేది విమర్శల్లో కొంత వాస్తవికత ఉంది. అయితే మనం ప్రధానంగా చూడాల్సింది ఏంటంటే ఇక్కడ రైతులకి రుణమాఫీ విషయంలోనూ, కార్పొరేట్ రుణమాఫీల విషయంలో కొన్ని మిస్నామర్స్ ఒకటి ఉన్నాయి మనకి. రైట్ ఆఫ్స్ అనగానే కార్పొరేట్స్ విషయంలో అదేదో పూర్తిగా మాఫీ చేసినట్టు, వేవర్స్ అనగానే ఇంకో రకంగా చూస్తూ ఉంటారు. నిజానికి మాఫీకి రద్దుకు మధ్యలో కొద్దిగా టెక్నికల్ డిఫరెన్సెస్ ఉన్నాయండి. కార్పొరేట్ లోన్స్ వరకు వచ్చేప్పటికీ వాళ్ళు చెప్తున్న రైట్ ఆఫ్స్ అనే వాటిని పూర్తిగా మాఫీలు అని చెప్పుకోవడానికి లేదు. అవి బ్యాంకు రికార్డ్స్‌లో కేవలం అకౌంటింగ్ అడ్జస్ట్‌మెంట్స్ లాగా పనికొస్తాయే తప్పిస్తే, అట్లా అని చెప్పేసి ఆ కార్పొరేట్ లోన్స్ తీసుకున్న వాళ్ళకి ఈ రోజు నుంచి మీరు ఫ్రీ, మీకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదని వాళ్ళని వదిలిపెట్టినట్టు ఏం కాదు. దాని దగ్గర నుంచి రికవర్ చేసుకోవడానికి వేరే మార్గాలు ఉన్నాయి. కేవలం అదొక accounting adjustment in the budget మన బుక్స్ అని చెప్పుకోవచ్చు. రైతుల విషయానికి వచ్చేప్పటికీ నిజంగా జరిగేది పూర్తిగా మాఫీ అది. కాకపోతే ఈ రెండు సందర్భాల్లోనూ కార్పొరేట్లకు చేసినా సరే, ఇటు రైతులకు చేసినా సరే, నిజంగా జరిగేది ఎవడికి నష్టం అంటే ఆ బ్యాంకింగ్ రంగానికే నష్టం అండి.
అయితే ఇక్కడ ఒకటి సార్, మన రైతులు ఆరుగాలం కష్టపడి దేశానికి అన్నాన్ని, కావాల్సినటువంటి ఆహార పదార్థాలన్నింటిని అందించేటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి వాళ్ళు, కష్టజీవులు వాళ్ళు.
వాళ్ళు తీసుకునేటువంటి రుణాలు కూడా చాలా తక్కువ మొత్తంలోనే ఉంటాయి బ్యాంకింగ్ వ్యవస్థ మొత్తం చూసినా కూడా.
అవునండి.
సో రైతుల రుణమాఫీ అనేది రైతు పూర్తిగా నష్టపోయిన తర్వాత మళ్ళీ ఆ రైతుని తిరిగి పట్టాలెక్కించడానికి, వ్యవసాయం చేయడానికి చేసేటువంటి సహాయము రైతు రుణమాఫీగా మనం చూస్తున్నాం ఇప్పటివరకు మనకు.
అవును.
కానీ కార్పొరేటివ్ వ్యవస్థలో లేకపోతే పారిశ్రామిక దిగ్గజాలు చేసేటువంటి వాటిల్లో వాళ్ళ వ్యవస్థల్ని ఎక్స్పాండ్ చేసుకోవడానికి, విస్తరించుకోవడానికి, వ్యాపార సామ్రాజ్యాలను విస్తరించుకోవడానికి, కొత్త రంగాల్లో ప్రవేశించడానికి వాళ్ళు రుణాలు తీసుకుంటున్నారు బ్యాంకుల్లో. కొంత వాళ్ళ అసెట్స్ పెట్టుబడి దానికి కొలేటరల్గా ఇవ్వచ్చు, లేకపోతే మార్టిగేజ్ చేయొచ్చు, ఏమన్నా చేయొచ్చు. అది ఈ రెండు రకాల రుణమాఫీలను బ్యాంకులకి ఇచ్చే, బ్యాంకులు కార్పొరేట్లకు ఇచ్చే రుణమాఫీ కానీ రైతులకు ఇచ్చే రుణమాఫీలు కానీ ఎలా చూడాలి?
అంటే దురదృష్టవశాత్తు ఏం జరుగుతుందంటే మనము చాలా సార్లు పూర్తి పిక్చర్ మన ముందుకి ఉండదు. మనం ఒక పర్టిక్యులర్ యాంగిల్‌లో, ఒక కోణంలో మాత్రమే చూసేందుకు అలవాటు పడ్డాం మనం. ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వ రంగ బ్యాంకులు లేదా ప్రైవేట్ రంగంలో ఉన్న బ్యాంకులు కూడా కానివ్వండి, వాళ్ళు కూడా దీనికి ఏం అతీతం కాదు. వాళ్ళకి కూడా ఇట్లాంటి రుణమాఫీలు, రుణాలు ఇవ్వడాలు, ఈ సమస్యలు వాళ్ళకి కూడా ఉన్నాయి. మనం చాలా వరకు ప్రభుత్వ రంగ సంస్థల గురించి, ప్రభుత్వ రంగ బ్యాంకుల గురించి ఎందుకు మాట్లాడుకుంటామంటే ఇక్కడ, అది ఇమ్మీడియేట్‌గా దాని ఇంపాక్ట్ మనకి ఆర్థిక రంగం మీద పడుతుంది, ప్రజల మీద పడుతుంది, టాక్స్ పేయర్ మీద పడుతుంది కాబట్టి దాని గురించి మాట్లాడుకుంటాం. ప్రభుత్వ రంగ బ్యాంకులు బడా కార్పొరేట్‌లకి ఇచ్చే లోన్‌ల విషయంలో కొన్ని విమర్శలు ఉన్నప్పటికీ, మనం చూడాల్సిందేంటంటే ఆ పారిశ్రామికవేత్తలు మనకి క్రియేట్ చేసే వెల్త్ అనండి, లేదా జీడీపీకి కంట్రిబ్యూట్ చేసే పద్ధతిని అనివ్వండి, లేదంటే ఉద్యోగాల కల్పన కానివ్వండి. ఉద్యోగాల కల్పనను ఆధారం చేసుకొని ప్రభుత్వాలు లేదా ప్రభుత్వ రంగ సంస్థలు వాళ్ళకి రకరకాల కన్సెషన్స్ ఇస్తూ ఉంటాయి. మీరన్నట్టు ఈ పవర్ కన్సెషన్స్ కానివ్వండి, ఫ్రీ విద్యుత్తు కానివ్వండి, లేదా వాటర్ కానివ్వండి, సబ్సిడైజ్డ్ రేట్స్‌కి ల్యాండ్ ఇవ్వడం కానివ్వండి. వీటన్నిటి వెనకాల కూడాను మనకు కనిపించేది ఉద్యోగాల కల్పన అనేది బేసిక్‌గా ప్రతి రాష్ట్రంలోనూ జరిగేదదే. కొన్ని రాష్ట్రాల్లో ప్రత్యేకించి ఈ రాష్ట్రంలో వాళ్ళకి లోకల్స్‌కి ఇంత మేరకు ఉద్యోగాలు ఇస్తేనే మీకు ఈ కన్సెషన్స్ ఇస్తామని చెప్తారు.
ఈ మధ్యకాలంలో కొత్తగా రాష్ట్ర ప్రభుత్వాలు అలా చేస్తున్నాయి.
ఆ! ఆ మాత్రం. హ్మ్.
అవును
సో, ఆ రకంగా వాళ్ళకి ఉదారంగా పూర్తిగా ఇస్తున్నట్టేమీ గాదు. వాళ్ళు చేసే కంట్రిబ్యూషన్ కూడా ఉంది. కాకపోతే వాళ్ళ విషయంలోనైనా, వీళ్ళ విషయంలోనైనా లోన్‌లిచ్చేప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో కొన్ని లోపాలున్నాయి. సరైన పటిష్టమైన పద్ధతులు పాటించకుండా లోన్‌లివ్వడము, రకరకాల కారణాల వల్ల వాళ్ళు కట్టలేకపోవడము, కట్టలేని పరిస్థితుల్లో వాళ్ళకున్న ఇన్‌ఫ్లుయెన్సెస్ వాడుకొని వాళ్ళు దాని ద్వారా బాగుపడడం జరుగుతా ఉంది. అట్లా అని చెప్పేసి ఈ దేశంలో అసలు పారిశ్రామికవేత్తలు అసలు కంట్రిబ్యూట్ చేయలేదా అంటే చేసిన వాళ్ళు చాలామందున్నారు. మనకు టాటాలు లాంటి వాళ్ళు గాని, బిర్లాలు లాంటి వాళ్ళు గాని, వాళ్ళు చేసిన పాజిటివ్ కంట్రిబ్యూషన్స్ కూడా మనకు బాగానే ఉన్నాయి.
అవును, తప్పకుండా.
ఈ దేశంలో వాళ్ళకి ఒక రకంగా జాబ్ క్రియేషన్స్ విషయంలో అనండి, లేదా ఎకానమిక్ కంట్రిబ్యూషన్ అనండి, ఓవరాల్ డెవలప్‌మెంట్ అనండి. మనకి మారుమూల ప్రాంతాల్లో పెద్ద పెద్ద పారిశ్రామిక వాడలు కట్టి ఆ రకంగా జిల్లాల వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా దాన్ని కంట్రిబ్యూట్ చేసిన పారిశ్రామికవేత్తలు కూడా ఉన్నారు మన దగ్గర. దురదృష్టవశాత్తు ఏంటంటే మనకి ఈ లాస్ట్ ఒక దశాబ్ద కాలంగా మన కంటికి కనిపించే వాళ్ళంతా విజయ్ మాల్యాలు, నీరవ్ మోడీ లాంటి వాళ్ళు కనిపించడం వల్ల వచ్చిన సమస్య ఇది. కానీ బట్ చూడాల్సినది ఏంటంటే ప్రభుత్వ రంగ సంస్థలు లేదా బ్యాంకర్లు వాళ్ళు లోన్లు ఇచ్చేప్పుడు ఆ సరైన జాగ్రత్తలు తీసుకుంటున్నారా లేదా అనేది మనం చూడాల్సిందండి.
అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మనం చూడాల్సింది సార్, వీళ్ళ రైతుల రుణమాఫీకి సంబంధించి కానీ కార్పొరేట్ల రుణమాఫీకి సంబంధించి కానీ ఉన్న వ్యత్యాసం ఏంటంటే, ఇక్కడ రైతులు విల్ఫుల్ డిఫాల్టర్స్ కాదు. అంటే రుణం తీసుకొని రుణం కట్టగలిగే శక్తి ఉండి కట్టలేక రుణమాఫీ కాని పరిస్థితి వీళ్ళది. ఎందుకంటే ఒక కష్టం నుంచి వాళ్ళకు ప్రభుత్వం చేస్తున్న సహాయం అది. కార్పొరేట్ల దగ్గరికి వచ్చేటప్పటికి ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ కేంద్ర ప్రభుత్వం కానీ విల్ఫుల్ డిఫాల్టర్స్ అని ఒక లిస్టు ప్రకటించింది. అందులో దాదాపు ఒక 450 నుంచి 500 మంది పేర్లు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల పేర్లు ఇచ్చి వీళ్ళు రుణాలు తీసుకొని ఈ రుణాలని వేరే వైపు మళ్లించి వాళ్ళ వ్యాపారాల్లో సజావుగా కొనసాగించుకుంటూ కావాలని బ్యాంకులకు కట్టడం లేదు అని విల్ఫుల్ డిఫాల్టర్స్ అని పెట్టారు. దీన్ని మీరు ఎలా చూస్తారు దీన్ని?
అండ్ మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు అందరినీ ఒక ఘాటున కట్టడానికి లేదండి. పారిశ్రామికవేత్తల్లో నిజాయితీగా పనిచేసే వాళ్ళు తీసుకున్న రుణాలని ఏ పర్పస్ కోసం అయితే తీసుకుంటున్నారో దానికి కట్టేవాళ్ళు ఉన్నారు. దానికి కట్టకుండా మీరు అన్నట్టు సైఫన్ ఆఫ్ చేసి బాగుపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు.
అందుకని అలాగ నిజాయితీగా చేసేటువంటి కార్పొరేట్ల పేర్లు దాంట్లో రాలేదు. చేయకుండా ఎవరైతే దారి మళ్లించారో వాళ్ళ పేర్లే వచ్చినాయి.
దాని పేర్లు ఖచ్చితంగా అవే వస్తాయి కదా మనకి. ఎట్లాగో మనం విల్ఫుల్ డిఫాల్టర్స్ అనే పేర్లు వచ్చినప్పుడు మనకు వచ్చేవి అవే పేర్లు వస్తాయి. ఈ విల్ఫుల్ డిఫాల్టర్స్లో కూడా నిజంగా సమస్య పటిష్టంగా ఉందా ఈ బ్యాంకింగ్ వ్యవస్థ, ఇచ్చేప్పుడు సరైన జాగ్రత్తలు తీసుకున్నారా లేదా దగ్గర నుంచి చూస్తే ఆర్థిక వ్యవస్థలో ఉండే మార్పులని బ్యాంకులు సరిగ్గా పరిగణలోకి తీసుకుంటున్నాయా లేదా అనేది కూడా మనం చూడాల్సి ఉంటుందండి. ఒక ఉదాహరణకు నేను చెప్తాను. ఇప్పుడు నేను ఒక 25 ఏళ్ళు 30 ఏళ్ళకు పైగా ఒక కార్పొరేట్ జర్నలిస్ట్గా పనిచేసి ఉన్నాను. బ్యాంకుల్ని, కార్పొరేట్లని చాలా దగ్గరగా చూసిందండి. కొన్ని సార్లు ఏమవుతుందనంటే ప్రభుత్వాలు వాళ్ళు తీసుకునే నిర్ణయాల్లో కొన్ని అప్పుడున్న కండిషన్స్ని బేస్ చేసుకుని ఈ ఎకానమీ ఈ స్థాయిలో గ్రో అవుతుందనే ప్రొజెక్షన్స్ చేస్తాయి. మీకు ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, మీకు రోడ్లను ప్రైవేటీకరణ చేశారు. ఎస్పెషల్లీ మీకు నేషనల్ హైవేస్లో ఒక స్ట్రెచ్ నుంచి ఒక స్ట్రెచ్ వరకు ఈ స్థాయిలో ప్రైవేట్ సంస్థలకి ఇచ్చారు. అక్కడ పీపీపీ మోడల్స్లో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్స్లో ప్రైవేట్ ఎంటర్ప్రినర్స్ని పిలవడము, వాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అప్పుడు ప్రొజెక్షన్స్ ఎట్లా ఇచ్చారు? మనకి ఓవరాల్గా వరల్డ్ ఎకానమీ కూడా బాగానే ఉందనే నేపథ్యంలో ఈ ఎకానమీ ఈ స్థాయి నుంచి ఈ స్థాయికి పెరుగుతుంది, రోడ్ల మీద ప్రయాణించే వాళ్ళ నెంబర్ ఈ స్థాయిలో ఉంటుంది, ఇన్ని నెంబర్ ఆఫ్ వెహికల్స్ వస్తాయి, కాబట్టి ఇంత ఇన్వెస్ట్మెంట్ అవసరం పడుతుంది, ఇంత రిటర్న్స్ వస్తాయనే ఒక పర్టికులర్ ఎస్టిమేషన్స్ పెట్టుకున్నారు. ఆ ఎస్టిమేషన్స్ దెబ్బతిన్నాయి. ఎకానమీ దెబ్బతింది. ప్రపంచవ్యాప్తంగా ఎకానమీ దెబ్బతింది. మొత్తము అనుకున్న స్థాయిలో మన దగ్గర ఎకానమీ బాగుపడలేదు. రోడ్ల మీదకి రావాల్సినన్ని స్థాయిలో వెహికల్స్ రాలేదు. న్యాచురల్లీ టోల్ రెవెన్యూస్ అనేవి ఆ ప్రైవేట్ రోడ్ టోల్ ప్లేయర్స్‌కి రాలేదు. వీటిని సరిగ్గా పరిగణనలోకి తీసుకొని కరెక్టివ్ మెజర్స్ ఏమైనా బ్యాంకులు గానీ, లేదా ప్రభుత్వం గానీ తీసుకునే ప్రయత్నం చేసిందంటే చేయలే. ఈ సమస్యలు మీకు బ్యాంక్ రోడ్ల రంగంలో కనబడతాయి. మీకు విద్యుత్ రంగంలో కనబడతాయి. మీకు ఎస్పెషల్లీ గ్యాస్ బేస్డ్ పవర్ ప్లాంట్స్‌లో కనబడతాయి. వందల వేల కోట్ల రుణాలు ఇచ్చిన ఆ ప్రైవేట్ విద్యుత్ ఉత్పత్తి సంస్థలు వాళ్ళకి కావాల్సిన ముడి సరుకు అక్కడ గ్యాస్ బేస్డ్ దీంట్లో న్యాచురల్ గ్యాస్ రావాలి. ఆ గ్యాస్ వచ్చిందా? రాలేదు. ఆ గ్యాస్ ఇస్తానన్న ప్రామిస్ చేసిన ప్రభుత్వ రంగ సంస్థ సక్సెస్ అయిందా? కాలేదు. ఆ రూట్ కాజ్‌లోకి అన్‌ఫార్చునేట్‌లీ ఏమైందంటే మన బ్యాంకులు గాని, ప్రభుత్వాలు గాని పోలేదు. పోకపోవడం వల్ల జరిగిందేంటంటే పీరియాడికల్లీ మనం తీసుకొని రివ్యూ చేసుకొని వాళ్ళకి ఇచ్చిన ప్రొజెక్షన్స్ మేరకు వాళ్ళు చేయకపోవడానికి కారణాలేంటి? నిజంగా వాడు విల్‌ఫుల్ డిఫాల్టరా కాదా? అన్న ఆ డిఫరెన్షియేషన్‌ని తీసుకున్న విషయంలో కొంత బ్యాంకర్ల ఫెయిల్యూర్ కూడా ఉంది. అందరినీ ఒకే ఘాటున కట్టే ప్రయత్నం చేశారు వాళ్ళు. కొందరు నిజంగానే డబ్బులు సైఫన్ చేసిన వాళ్ళు, బాగుపడ్డ వాళ్ళు ఉన్నారు. అది వాస్తవమే.
అంటే ప్రభుత్వ బ్యాంకులు కేంద్ర ప్రభుత్వ అజమాయిషీలో ఎంతో కొంత మేరకి నడుస్తున్నటువంటి సంస్థలు ఇప్పటికి కూడా.
అవును.
వచ్చిన లాభాల్లో డివిడెండ్లు ప్రతి సంవత్సరము కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వటంలో కానీ, రిజర్వ్ బ్యాంక్ నామ్స్ని రూల్స్ని పాటించడంలో కానీ ఇప్పటికీ అగ్రగామిగా ఉన్నాయి.
అవునండి. అవునండి.
తర్వాత గ్రామీణ ప్రాంత ఆర్థిక వ్యవస్థను అభివృద్ధి పరచడంలో ప్రభుత్వ రంగ బ్యాంకులది ప్రధాన పాత్ర.
అవును.
ఎందుకంటే ప్రైవేట్ బ్యాంక్స్ కానీ, ఫారిన్ బ్యాంక్స్ కానీ ఇంకా గ్రామీణ ప్రాంతాలకి వాళ్ళకి వయబుల్ కాదు, అంటే వాళ్ళకి తగిన లాభాలు రావనే పేరుతో వాళ్ళు వెళ్ళటం లేదు.
అవునండి.
కాబట్టి ఇప్పటికీ ప్రాధాన్యత రంగాలకి, ప్రత్యేకించి వ్యవసాయానికి, వ్యవసాయ రంగానికి రుణాలు ఇస్తుంది ఎక్కువ ప్రభుత్వ రంగ బ్యాంకులే.
అవును.
కాకపోతే ప్రభుత్వ రంగ బ్యాంకులు చేస్తున్నటువంటి కృషిని రైతులు అర్థం చేసుకున్నారు. అందుకని రైతులు కూడా ప్రభుత్వ రంగ బ్యాంకుల దగ్గరికి వెళ్తారు రుణాలు తీసుకోవడానికి కానీ, తమ అవసరాలకు కానీ, తమకు వ్యవసాయంలో వచ్చినటువంటి ఆదాయాన్ని కూడా తీసుకెళ్ళి మిగులు ఉంటే కనుక తీసుకెళ్ళి బ్యాంకుల్లోనే దాచిపెట్టుకుంటారు. సో వాళ్ళ రుణమాఫీని, ఈ రుణమాఫీని ఒక గాట కట్టడానికి వీల్లేదనేది చర్చ నడుస్తూ ఉంది బయట కానీ పార్లమెంట్లో కానీ లేకపోతే అసెంబ్లీలో మొత్తం అంతా కూడా నడుస్తూ ఉంది దాని మీద.
అవును. అవునండి. ఖచ్చితంగా. ఖచ్చితంగా. అవునండి.
కార్పొరేట్లేమో తమ శక్తికి మించి రుణాలేం తీసుకోవట్లేదు, వాళ్ళ అవసరాల కోసం అని తీసుకొని ఎక్కువ డైవర్షన్ జరుగుతుంది. ఇక్కడ మీకు రైతుల రుణమాఫీలో డైవర్షన్ లేదు, అక్కడ డైవర్షన్ జరుగుతుంది, సైఫన్ ఆఫ్ జరుగుతూ ఉంది. తర్వాత వాళ్ళకి అన్నీ కావాల్సినటువంటి అనుకూల వ్యవస్థల్ని వాళ్ళు ఏర్పాటు చేసుకొని పెట్టుకున్నారు. అందువల్ల గత 10 సంవత్సరాల్లో మన దేశంలో ప్రభుత్వ లెక్కల ప్రకారము, మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో ప్రకటించిన దాని ప్రకారము గత 10 సంవత్సరాల్లో 16.5 లక్షల కోట్ల రూపాయలు పారిశ్రామికవేత్తలకి రైట్ ఆఫ్ చేసినాయి బ్యాంక్స్.
రైట్ అండి.
వేరాజ్ ఫార్మర్స్కి వచ్చేటప్పటికి అది దాదాపు ఒక 2 లక్షల కోట్లు మొత్తం వ్యవసాయ రంగానికి కావచ్చు, ఇతర ప్రాధాన్యత రంగాలకి 2 లక్షల కోట్లు రుణమాఫీ చేశారు. సో దీన్ని ప్రపోర్షన్ నిష్పత్తి ప్రకారం చూసుకున్నా కూడా అనుకూలంగా లేదు. సో డిపాజిటర్స్ కానీ సాధారణ ప్రజలు కానీ పడుతున్న బాధ ఏంటంటే ప్రభుత్వ రంగ బ్యాంకులు పెద్దవాళ్ళకే ఎక్కువ అనుకూలంగా ఉంటున్నాయి అనేది ఒక విమర్శ. ప్రభుత్వం కూడా దాన్ని కన్సిడర్ చేస్తుంది కానీ కరెక్ట్ చేయలేకపోతున్నారు. ఎట్లా చేయాలి దీన్ని, ఎలా చేయాలి దీన్ని, ఎట్లా కరెక్ట్ చేయాలి?
కానీ మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టేనండి, ఇక్కడ కేవలం పారిశ్రామికవేత్తల్లోనే కాకుండా రైతుల్లో కూడా నిజాయితీ పరులు ఉంటారు, అవినీతి పరులు ఉంటారు. అక్కడ పెద్దవాడు ఉంటాడు, చిన్నవాడు ఉంటాడు. నిజానికి రైతులకు వచ్చే రుణాల విషయంలో ఎంతమంది రైతులకి ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో వాళ్ళ ఖాతాలు ఉన్నాయి, వాళ్ళకి ఎంతమందికి రుణాలు దొరుకుతున్నాయి అన్న దీన్ని మనం కాస్త నిశితంగా గమనించాల్సిన అవసరం ఉందండి. ఇంతకుముందు కూడా ఒక 10 ఏళ్ల పాటు మన తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు విషయంలో కూడా ఇట్లాంటి విమర్శలే ఉన్నాయి. నిజంగా రైతు బంధు అనే ఆ డబ్బులు దక్కాల్సిన రైతులకే దక్కుతున్నాయా, వాడికి ఎలిజిబుల్ వాళ్ళకి పోతున్నాయా, లేకపోతే బడా భూస్వాములకు పోతున్నాయా అనే విమర్శ ఎట్లా అయితే ఉందో, దురదృష్టవశాత్తు ఈ లోన్ల విషయంలో కూడా, రైతు రుణాల విషయంలో కూడా దురదృష్టవశాత్తు ఏంటంటే వాళ్ళకి నిజానికి సన్నకారు రైతులకు కానివ్వండి, లేదా మీరు అనుకున్న కౌలు రైతులకు కానీ, ఎవరికైతే ఆ రుణాలు అవసరమో వాడికి దక్కట్లేదు అసలు. చాలామందికి నిజానికి మీరు పర్సంటేజ్ కనుక తీసుకుంటే భూ విస్తీర్ణాలని, రైతులని, రైతు కూలీలని, మీరు అనుకున్న ఈ కౌలు రైతులని కనుక సరిగ్గా లెక్కలు తీస్తే దక్కాల్సిన స్థాయిలో జనాలకి అసలు బ్యాంకు రుణాలు ఎప్పుడూ దక్కట్లేదు. దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ మీకు కనిపించే రైతు ఆత్మహత్యల వెనకాల కూడాను బ్యాంకులు చేసే ఒత్తిడి కంటే కూడాను అక్కడ ఉండే వడ్డీ వ్యాపారుల ఒత్తిళ్ళే ఎక్కువ ఉంటాయి. వాళ్ళు ఆధారపడుతున్నది నిజానికి మెజారిటీ వాళ్ళ అవసరాల కోసం ఆధారపడుతుంది ఈ వడ్డీ వ్యాపారుల మీదే తప్పిస్తే బ్యాంకులకి వాళ్ళకి ఇచ్చే సదుపాయాలు చాలా తక్కువ అని చెప్పొచ్చు మనం. నిజానికి ప్రభుత్వ రంగ బ్యాంకులు కానివ్వండి, ప్రైవేట్ రంగ బ్యాంకులు కానివ్వండి, రైతుల రుణాల పేరు మీద వాళ్ళు ఇస్తున్న లోన్స్ కానివ్వండి, మీరు ఇచ్చే డిస్బర్సల్స్ కానివ్వండి, ఏదైనా సరే చాలా శాతం రాదర్ మీకు ఈ 70, 80, 90% వరకు కొన్ని కొన్ని సందర్భాల్లో దక్కుతున్నవంతా కూడాను పెద్ద రైతులకి లేదా భూస్వాములకి, లేదా కొంతకాలంగా మన దేశంలో వస్తున్న మార్పులు, ఎస్పెషల్లీ మీకు 1990s తర్వాత లిబరలైజేషను, ప్రైవేటైజేషను అనే పేరు మీద, ఆ ఎల్పిజి గ్లోబలైజేషన్ పేరు మీద జరుగుతున్న ఆ ప్రాధాన్యత క్రమంలో చిన్నకారు రైతులు ఆల్మోస్ట్ ఆల్ మనకి విలేజ్‌లో కనుమరుగైపోయారు. మీకు ఒక్కొక్క చోట 100 ఎకరాలు, 200 ఎకరాలు, 300 ఎకరాలు, 1000 ఎకరాలు ఉన్న బడా భూస్వాములు లేదా కార్పొరేట్ రైతులే కనబడతారు మీకు. ఈ లోన్‌లు తీసుకునే విషయంలో కూడా ప్రైవేట్ బ్యాంకుల నుంచి కానివ్వండి, పబ్లిక్ సెక్టర్ బ్యాంకుల నుంచి కానీ మీకు ఎక్కువగా వాళ్ళే కనబడతారు. మీరు గనక ఎక్స్‌పోజర్‌ని గనక సరిగ్గా అనలైజ్ చేస్తే. అన్‌ఫార్చునేట్‌లీ ఏం చేస్తామంటే మనం రైతులందరినీ ఒక ఘాటున కట్టేసి ఇండస్ట్రియలిస్టులందరినీ ఒక ఘాటున కట్టే ప్రయత్నం చేస్తా ఉంటాము.
అంటే మనకి రైతుల్లో ఇప్పుడు వందల వేల ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళ సంఖ్య చాలా తగ్గిపోయింది. ఎందుకంటే కుటుంబాలు పెరిగినాయి, తర్వాత పిల్లలకి పెళ్ళిళ్ళు కావటాలు, కుటుంబ భూ విస్తీర్ణము ఎప్పుడూ ఒకే రకంగా ఉంటుంది.
భూ విస్తీర్ణం విషయంలో చూడాలి మనం.
ఇప్పటికీ భారతదేశంలో చిన్న మధ్య తరగతి రైతులు, మధ్య అంటే small and marginal farmers, small and marginal farmers తక్కువ ల్యాండ్ హోల్డింగ్తో తక్కువ భూమిని కలిగి ఉన్నటువంటి వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ ఉంది.
వాళ్ళ నెంబర్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళ numbers ఎక్కువుంటాయి. వాళ్ళ నెంబర్ ఎక్కువుంటుంది. అదే. అదే. చాలా ఎక్కువుంటది.
సో వీళ్ళందరికీ ఏంటంటే మీరు అన్నట్లు
అన్‌ఫార్చునేట్‌లీ ఏంటంటే వాళ్ళకి యాక్సెస్ ఉండదు. పబ్లిక్ సెక్టర్ బ్యాంకుల ద్వారా లోన్‌లొచ్చే యాక్సెస్ వాళ్ళకి చాలా తక్కువుంటుంది.
ఉన్నా కూడా లోన్లు వస్తున్నాయి, లోన్లు బ్యాంకుల్లో ఇస్తున్నారు.
అందుకనే
కాకపోతే పెట్టుబడులు పెరిగాయి, తర్వాత దాన్ని కావాల్సినటువంటి సరిపోకపోవటం వల్ల ఏమన్నా ప్రైవేట్ లెండర్స్ దగ్గరికి వెళ్ళి ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళటము, ఈ ప్రెజర్స్ మీరు అన్నట్లు బ్యాంకుల వైపు నుంచి ప్రెజర్ ఉండొచ్చు ఆత్మహత్యలకి, రైతుల ఆత్మహత్యలకి. రెండోది ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తుల నుంచి ప్రెజర్ ఉండొచ్చు. తర్వాత భవిష్యత్తు ఎట్లా, పిల్లల భవిష్యత్తు ఏంటి, వాళ్ళ విద్య ఏంటి, వాళ్ళ వివాహాలు ఏంటి, ఇటువంటి ఒక ఆందోళన కూడా ఉండొచ్చు. రైతుల ఆత్మహత్యలకి చాలా కారణాలు ఉండొచ్చు.
చాలా కరెక్ట్.
కానీ దాన్ని మనము చూపించి అంటే ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తులదో లేకపోతే బ్యాంకుల నుంచి రుణాలు అందటం లేదు చూపించి రైతాంగాన్ని లేకపోతే ఆర్థిక వ్యవసాయ రంగాన్ని నిర్లక్ష్యం చేయడానికి వీలు లేదు. ఎందుకంటే మనకి భూమి వ్యవసాయంలో ఉన్న భూమి రోజు రోజుకు తగ్గిపోతూ ఉంది. ఎందుకంటే రియల్ ఎస్టేట్ రూపంలో పోతుంది, నగరాల విస్తరణలో పోతున్నాయి, లేకపోతే రోడ్ల విస్తరణలో భూములు పోతున్నాయి, లేకపోతే అటవీ విస్తీర్ణం, అన్నిట్లో రకరకాల ఫుడ్ సెక్యూరిటీ అనేది ఒక సమస్య, ఆహార భద్రత అనేది ఒక సమస్యగా ముందుకు వచ్చింది.
అవును. ఫుడ్ సేఫ్టీ ఇష్యూస్ కూడా వస్తా ఉన్నాయి మనకి. అవును. అవును. అవును.
ఈ సమయంలో మనం రైతాంగాన్ని కాపాడుకోవటము, వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవటము చాలా అవసరం.
అవునండి.
అభివృద్ధి చెందిన దేశాల్లో వ్యవసాయ రంగానికి విపరీతమైనటువంటి సబ్సిడీలు ఇస్తున్నారు. అక్కడ ఇక్కడ అంతగా ప్రోత్సాహం లేదు మామూలుగా ఇక్కడ.
అవును.
ఎందుకంటే ఒక రైతు ఒక పంట నష్టపోతే ఆ సంవత్సరం మొత్తము వాళ్ళు కోలుకోలేరు ఇక. అదే కార్పొరేట్స్కి ఆ పరిస్థితి లేదు కదా కార్పొరేట్స్.
హ్మ్.
అందుకని నేనేమంటున్నానంటే ఈ రెండింటిని ఒకే రకంగా చూడటము,
చూడకూడదని నేననేది కూడా ఏంటంటే రెండింటిని.
రెండింటిని ఒక రకంగా చూడటానికి వీల్లేదు.
దేంట్లోనైనా మనకి ఒక రకమైన సైంటిఫిక్ అనాలిసిస్ అవసరం అండి. రైతుల విషయంలోకొచ్చేప్పటికి మీరన్నట్టు చిన్న చిన్న కమతాల్లో ఉండే రైతులు ఎంతమందున్నారు? వాడికి కావాల్సిన రుణాలు ఏ స్థాయిలో ఉన్నాయి? అసలు వాడికి ఆ రుణాలు అందుతున్నాయా లేవా? మనం ముందు చేయాల్సిన పని అదండి. కార్పొరేట్లు వ్యవసాయానికి కానివ్వండి, లేదా భూస్వాములకు కానివ్వండి, బడా రైతులకు కానివ్వండి, వచ్చే లోన్‌లు ఏ స్థాయిలో ఉన్నాయి? నిజంగా చిన్నకారు రైతులకు ఏ స్థాయిలో ఉన్నాయనేది మనం ఒక సమగ్రమైన పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి నిజంగా జరగాల్సిన లోన్లు ఏ స్థాయిలో ఉండాలి, ఏ స్థాయిలో ఇవ్వాలి, అలా వాళ్ళకి మాత్రమే అందేలాగా ఎట్లాంటి రుణమాఫీలు చేయాలనే విషయంలో ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వం నిజానికి దీని మీద సీరియస్గా చర్చించాలి, చేయాల్సిన పని చేయాలి. దురదృష్టవశాత్తు ఏంటంటే ఆ వైపు ప్రయత్నాలు జరగట్లేదు. జరగకపోగా బడా భూస్వాములు ఇక్కడ కూడా బాగుపడుతున్నారు. అక్కడ ఎట్లాగైతే మీరు అన్నట్టు సైఫన్ ఆఫ్ చేసే ఇండస్ట్రియలిస్టులు అయితే ఎట్లాగైతే బాగుపడతారో, మళ్ళీ ఇక్కడ జరిగేది కూడా బలవంతుడిదే రాజ్యం. అది జరగకుండా నిజంగా సన్నకారు రైతులు ఎవడైతే పండిస్తున్నాడో లేదా కౌలు రైతులు, మన దురదృష్టవశాత్తు కొన్ని స్కీమ్స్ మనకు కౌలు రైతులకు అసలు అందవు కూడా.
కౌలు రైతులకి ఇంకా నిజం మీరన్న మాటల వాస్తవం ఉంది.
దురదృష్టవశాత్తు.
కౌలు రైతులకి తగినంత స్థాయిలో ఆర్థికంగా లబ్ధి చేకూరటలేదు.
అసలు గుర్తింపే లేదు అసలు.
రుణ కొంత ఇదివరకు కొన్ని మనం ప్రత్యేకించి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ టెనెంట్స్కి ఐడెంటిటీ కార్డ్స్ ఇవ్వాలని, వాళ్ళకి కార్డులు ఇచ్చి వాళ్ళకి రుణాలు ఎట్టి పరిస్థితులు ఇవ్వాలనేది చెప్తున్నారు.
కొంత ఉండేది అప్పట్లో. టెనెంట్ ఫార్మర్స్‌కి కాస్తో కూస్తో ప్రొటెక్షన్ ఉండేది.
ఇంకా అది సక్రమంగా అమలవుతున్న తీరు లేదు. అందుకనే రైతు సంఘాలు కానీ వ్యవసాయ కార్మిక సంఘాలు కానీ వీళ్ళందరూ కూడా అడుగుతూ ఉన్నారు దాన్ని.
అడుగుతూ ఉంటారు.
కౌలు రైతులకు కూడా మా తగిన అవసరమైన మేరకి రుణాలు ఇవ్వాలి, రైతు రుణమాఫీ జరిగినప్పుడు కౌలు రైతులు కూడా అది వర్తించాలి అనేది కూడా అడుగుతూ ఉన్నారు.
దురదృష్టవశాత్తు ఏంటంటే వాళ్ళకసలు దీని ఫలితాలు అసలు దక్కట్లేదు. రైతు రుణమాఫీకి సంబంధించిన ఏ ఫలితాలు కూడాను నిజానికి దక్కాల్సిన రైతులకి, అర్హత ఉన్న రైతులకి ఎవరికైతే అవసరం ఉందో వాడికి దక్కట్లేదు. దాని విషయంలో కూడా సమగ్రమైన అధ్యయనం జరగాల్సిందే. వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వాల మీదే ఉంటుంది. ఒకటండి, మీకు ఏ రకంగా చూసినా సరే, కార్పొరేట్ లోన్ రైట్ ఆఫ్స్ విషయంలో చూసినా సరే, లేదా ఫామ్ లోన్ వేవర్స్ విషయంలో చూసినా సరే, బ్యాంకుల మీద ఏ స్థాయిలో దీని ప్రభావం ఉంటుంది, తర్వాత ఎకానమీ మీద ఏ స్థాయిలో జరుగుతుంది, మామూలు మధ్యతరగతి లేదా ట్యాక్స్ పేయర్ మీద దీని బర్డెన్ ఎట్లా పడుతుంది, ఇవన్నిటి విషయంలో కూడా ప్రభుత్వం దగ్గర ఒక సమగ్రమైన అధ్యయనం ఉండాలి. దురదృష్టవశాత్తు అది జరగట్లేదు.
తర్వాత మన పారిశ్రామికవేత్తలు చాలామంది ఎక్కువ మొత్తంలో బ్యాంకుల దగ్గర నుంచి రుణాలు తీసుకొని తిరిగి కట్టకపోవటమే కాకుండా ఇది విదేశాలకు కూడా వెళ్ళి విదేశాలకు పారిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. విజయ్ మాల్యా గారు కావచ్చు, నీరవ్ మోడీ కావచ్చు, ఇంకా అనేక మంది పేర్లు మనకి ఉన్నాయి మన ముందు.
అవునండి.
దీంట్లో కూడా విమర్శలు ఉన్నాయి. కావాలనే వాళ్ళు వెళ్ళిపోయినా కూడా వాళ్ళని తిరిగి రప్పించడం లేదు. వాళ్ళకున్నటువంటి ఆస్తుల్ని వెనక్కి తీసుకొని ఈ బ్యాంకులకి తీసుకున్నట్టు, అందులో కూడా బ్యాంకులు కూడా ఒక్క బ్యాంక్ ఇవ్వలేదు రుణాలు. కన్సార్షియం పేరుతోటి 5 బ్యాంకులు, 6 బ్యాంకులు వాళ్ళు, ఎందుకంటే అలా రుణం మొత్తం కూడా చాలా ఎక్కువ మొత్తంలో ఉంటుంది కాబట్టి అట్లా 7-8 బ్యాంకులు, 5-6 బ్యాంకులు ఒక చోటకు వచ్చి కన్సార్షియంగా ఏర్పడి ఇచ్చారు. సో వీళ్ళు విదేశాలకు పారిపోవటంలో కానీ వాళ్ళని తిరిగి రప్పించడంలో కానీ రాజకీయ వ్యవస్థ, ప్రత్యేకించి ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి అనేటువంటిది ఒక విమర్శ. దీని మీద మీరేం సమాధానం చెప్తారు?
ఈ విమర్శల్లో కూడానండి మళ్ళీ మనం పూర్తిగా ప్రభుత్వాన్ని మాత్రమే మనము విమర్శించి వాడిని మాత్రమే రెస్పాన్సిబుల్ అని చెప్పేసి మిగతా ఏజెన్సీస్‌కి ఏమి బాధ్యత లేదని చెప్పడానికి కూడా లేదండి. రుణాల విషయంలో
అంటే అన్నీ మీరు ఏజెన్సీస్ అంటే బహుశా మీరు ఇంటర్పోల్ కావచ్చు, లేకపోతే మన దర్యాప్తు సంస్థలు కావచ్చు, లేకపోతే న్యాయ వ్యవస్థ కావచ్చు, ఇవన్నీ ప్రభుత్వంలో భాగమే కదా.
ఇంటర్పోల్ కానివ్వండి, ఏజెన్సీస్ కానివ్వండి, దర్యాప్తు సంస్థలు కానివ్వండి, న్యాయస్థానాలు. అవును. అవును. అన్నీ ప్రభుత్వంలో భాగంగా.
ప్రభుత్వంలో భాగం కాబట్టి ప్రభుత్వ వైఫల్యం ఉందా వీటిల్లో అనేది ప్రశ్న.
2 రకాలుగా చూడాలండి. అంటే పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం ఉందా అంటే రాజకీయ విమర్శల విషయంలో చూసుకుంటే అది ప్రభుత్వ విమర్శ అని చెప్పేసి ప్రతిపక్షాలు చేస్తా ఉంటాయి. కాకపోతే నిజంగా అది జరిగిందా లేదా అన్నది ఎప్పుడు తేలుతుంది? అంటే వాడొస్తే గాని తెలీదు మనకి. సరే వాడెళ్ళిన ప్లేస్ ఎట్లా ఉంది? అసలు మనకి ఇక్కడ మనం చూడాల్సిందేంటంటే అంతర్జాతీయ న్యాయాలు, చట్టాలు ఒక మనిషి ఇంకొక దేశంలో ఉంటే వాడిని ఈ దేశానికి రప్పించడానికి ఆ దేశానికి, మన దేశానికి ఉన్న ఒప్పందాలు పనిచేస్తాయా లేవా అన్నది కూడా చూడాలి మనం. పోతున్నవాడు తెలివైన వాడే. రుణాలు ఎగ్గొట్టి పోయినవాడు లేదా ఒక దేశంలో షెల్టర్ తీసుకోవడానికి పోయినవాడు ఎలాంటి అసైలం తీసుకుంటాడు అనే దాని విషయంలో వాడు ఏ కంట్రీని చూజ్ చేసుకొని పోతాడనే విషయంలో వాడు మనకంటే చాలా తెలివైన వాడు ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా ఎట్లాంటి ప్లేస్‌లకెళ్తారు వాళ్ళనంటే ఆ దేశానికి, మన దేశానికి మధ్యలో నిజానికి ఒప్పందాలు అక్కడి నుంచి నేరస్తుల్ని ఇటు తీసుకొచ్చే ఒప్పందాలు ఉండవు. రెండవది, ఆ దేశంలో ఉన్న కోర్టులు వాడు నేరం చేశాడని చెప్పేసి నమ్మి తీరాలి. మన దేశంలో ఉన్న కోర్టులు నమ్మితే అక్కడి నుంచి తీసుకురావడం కుదరదు. మీకు మామూలుగా హిందూ వివాహ చట్టంలో జనాలు ఇక్కడి నుంచి పెళ్లి చేసుకొని వెళ్ళిపోయి అక్కడ ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టి మగవాళ్ళు అక్కడ ఇంకో రకంగా ఉండడము, వాళ్ళ మీద కేసులేసినా సరే మనకి అంత తొందరగా వాళ్ళని అక్కడి నుంచి ఇక్కడికి తెప్పించేందుకు చట్టాలు ఒప్పుకోవు. జరిగిన విషయంలో నిజానికి ఇంటర్నేషనల్ చట్టాలు అట్లా ఉండడం వల్ల వచ్చిన దానివల్ల కూడా ప్రభుత్వం మీద విమర్శలు ఈజీ అవుతాయి మనకి. ఈ ఈ నేపథ్యంలో ప్రభుత్వాలు చేయాల్సిన ప్రయత్నాలు ఎట్లా ఉండాలంటే కుదిరితే ఇప్పుడున్న విమర్శలను తట్టుకోవడానికి కానివ్వండి, లేదా వీలైతే అంతర్జాతీయ నేరగాళ్ళని, ఆర్థిక నేరగాళ్ళని వీలైతే వెనక్కి తీసుకురావడానికి ఏమైనా చట్టంలో మార్పులు చేర్పులు తీసుకురావచ్చా? ఆ దేశాలతో మనం ఒప్పందాలు చేసుకోవచ్చా అని చూడొచ్చు.
చాలా కాలంగా దశాబ్దాలుగా ఇట్లా విచారణ ప్రక్రియ కొనసాగుతూ ఉంటే వాళ్ళు తిరిగి రాకపోతే ప్రజలకి బ్యాంకింగ్ వ్యవస్థ మీద విశ్వాసం సన్నగిల్లే ప్రమాదం లేదంటారా?
ఖచ్చితంగా ఉంది. ప్రజలకి కేవలం బ్యాంకుల మీదే కాదు, ప్రభుత్వాల మీద, న్యాయ వ్యవస్థ మీద కూడా నమ్మకం పోతుంది. ఎందుకనంటే వాడు ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరిగి న్యాయం దక్కని వాడు మామూలు ప్రజానీకం ఎట్లయితే ఉంటారో, అన్యాయం చేసిన వాడికి శిక్ష పడకుండా వాడు ఏళ్ల తరబడి తప్పించుకు తిరగడం అన్నది చట్టాల్లోనే ఉంది. దురదృష్టవశాత్తు ఆ చట్టాలు ఏంటంటే 10 మంది దోషులు తప్పించుకున్నా పర్వాలేదు కానీ ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు అనేది మన చట్టాల్లో చేదు. దాన్ని వెసులుబాటుగా తీసుకొని చాలామంది ఈ చట్టాల్లో ఉన్న లొసుగుల్ని ఆడుకుంటారన్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో డబ్బులున్నవాడు బలవంతుడు, రాజకీయ అధికార పార్టీలకు దగ్గరగా ఉన్నవాడు ఈ చట్టాలని ఇంకెక్కువ వాడుకునే అవకాశాలు ఎక్కువుంటాయి కాబట్టి, అంత ఈజీగా వాడు రుణాలు ఎగ్గొట్టిపోయినా సరే, వాడిని పట్టుకురావడం గానీ, వాడి ఆస్తుల్ని వేలం వేయడం గానీ, అంత ఈజీగా అయ్యే పని కాదు మన దగ్గర.
మన దేశంలో ప్రభుత్వ రంగ బ్యాంకుల పనితీరు, రుణమాఫీ, కార్పొరేట్ల ఎగవేతలు వీటిపై చూశారు కదా. మళ్ళీ మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. మీ VedhikaTV.